ఈ ప్రపంచంలో దేనికి గ్యారంటీ లేదు దానికి మాత్రమే ఉంది మరణం తప్పదు ప్రతి ఒక్కరికి నీకైనా నాకైనా మనకంటే ముందు పోయిన వారికైనా మన తరువాత పోయేవారికైనా మరణం తథ్యం మరణం డెత్ ఈస్ ది ఓన్లీ గ్యారంటీ ఇన్ దిస్ వరల్డ్ దాన్ని మించిన గ్యారంటీ ఏది లేదు కానీ దానికంటే బెటర్ గ్యారంటీ ఇంకొకటి ఉంది అదేమిటి అని అంటే మా నాయన తన శరీరాన్ని నాటి మూడు దినములైన తర్వాత బయటకు తీసి అంటున్నాడు మరణమా నీ ముళ్ళెక్కడా అని పిలుస్తున్నాడు ఈ రాత్రి నేను మీకు ఇచ్చేటటువంటి వాగ్దానం ఆయన చేస్తున్నటువంటి వాగ్దానం ఈ నిబంధన యొక్క సారాంశం ఐదు రకాలుగా నేను చేసిన నిబంధనల యొక్క సారాంశం ఏమిటో తెలుసా పునరుత్నం రూపాంతరము యొక్క గీతం పునరుత్నం ఎప్పటికీ వాడిపోయినటువంటి శరీరాలు ఆయన అలా వస్తాడు ఆయన్ను మీరు చూస్తారు గుర్తుపడతారు మాట్లాడతారు యూ కెన్ టచ్ హిమ్ యూ కెన్ టచ్ మీ మీరు నన్ను కూడా చూస్తారు ఏ బట్టని తీసుకుని వచ్చాగో మా ఊరికి నువ్వు పేరు ప్రవీణే కదా ఇవి నేను ఎస్ ఏ బావునా అని అడుగుతాను నేను going to happen. That is the hope that we have.